హలో ఎవ్రీవన్, సో ఈరోజు మేమైతే మా ఊర్లో పొలాలకు వచ్చామండి. సో ఒకసారి పొలాలకు తీసుకెళ్ళొచ్చు కదా అని మా ఆయన అడిగితే సరే వెళ్దాం పదా అంటే అట్లా నేను కూడా మా పొలాలను చూసినట్టు ఉంటుంది అనేసి వెళ్ళాము ఈవినింగ్ టైం. ఇక్కడ వ్యూ అయితే ఈవినింగ్ టైంలో చాలా బాగుంది. సో నేనైతే గట్ల మీద నడనీకి రాకపోయినా ఎట్లనో అట్లాగే నడుస్తున్నా. ఇంకా మా ఆయన అయితే వీడియో తీస్తున్నారు. సో ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది. ఈవినింగ్ టైం చాలా బాగుంది. చాలా అలా అలా సరదా సరదాగా వెళ్ళాము. వ్యూ అయితే అదిరిపోయింది. సో నేనైతే ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నా. ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉందండి, చాలా లాంగ్ ఉంది. సో ఇంకా నడిచేసరికి అయితే కాలు అయితే నొప్పులు వచ్చేసినాయి. మా ఆయన అయితే పద ఇంకేం చూస్తున్నావు పద అనుకొని ముందు వెళ్ళిపోతున్నారు. సో నేనైతే వెనక నడుస్తున్నా. ఎంత దూరం అంటే చాలా దూరం ఉంది, నడుస్తూనే ఉన్నా. అట్లా ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోయామండి. ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి ఏమీ వేయలేదు పొలాల్లో. సో మొత్తం డ్రైగా ఉంది. ఇంకా నేను నడిచేసరికి నా చెప్పులు కూడా ఊడిపోయినాయి. ఇంకా అట్లా చూద్దాం అన్నట్టు వెళ్ళాము. మా ఆయన అయితే ఇంకా ఫస్ట్ వెళ్ళిపోతున్నారు, ఇంకా లాంగ్ ఉంది, ఇంకా నేను కూడా వెళ్ళాలి. సో సెకండ్ బ్లాగ్ కూడా ఉంది, సబ్స్క్రైబ్.